హాయ్ హలో అస్సలం అయికం, welcome back to our channel. So ఈ వీడియో వచ్చేసేసి అమ్మ వాళ్ళ ఇంట్లో నెక్స్ట్ డే వీడియో అండి. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ కోసం చపాతీ చేశాను. సో అమ్మ అయితే మార్నింగే లేచి పిండి కలిపేసి పెట్టేసిందండి. చెప్పాను కదా చపాతీ పిండి ఏదైనా సరే కొంచెం నానితే బాగుంటుందని చెప్పి. సో నేనైతే చపాతీ చేసేసి కాల్ చేశాను అనమాట. పిల్లల కోసం రోల్ చేసి ఇచ్చాను. చపాతీలో కర్రీ అంటూ ఏం సపరేట్గా ఏం చేయలేదండి. ఆనియన్ ఉంటుంది కదా, దాంతో ఉల్లిపాయ కారం చేశాను అంతే. సపరేట్ కర్రీ అంటూ ఏం చేయలేదన్నమాట. సో ఎందుకంటే నేను కూడా బయటకు వెళ్ళాలి, అందులో అక్క వాళ్ళు ఆ రోజు ఊరికి వెళ్ళిపోతున్నారు. సో అందుకని చెప్పి దా ఆ వీడియో మాటల్లో కంటే ఇంకో విషయం మీతో చెప్పాలండి. అదేంటంటే ఈరోజు అయితే నా బర్త్డే. ప్లీజ్ మన వాళ్ళందరూ, నా అనుకునే వాళ్ళు మన వాళ్ళందరూ బ్లెస్ చేయండి. I need your blessings and I need your support. ఇప్పటిదాకా బ్లెస్ చేసిన వాళ్ళందరూ, విష్ చేసిన వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. సో చూసారు కదా, ఇదైతే ఆనియన్, అదే చెప్పాను కదా ఉల్లిపాయ కారం అనమాట. సో ఉల్లిపాయ కారము దోశలోకైనా బాగుంటుంది, అలానే చపాతీలోకైనా బాగుంటుందండి. ఇది రాయలసీమ స్టైల్ అండి. ఇది సపరేట్గా ఇంకోసారి వీడియో చేస్తానండి. ఫుల్ డీటెయిల్గా అయితే ఏం తీయలేదు ఆ రోజు. చెప్పాను కదా వర్క్స్ ఉన్నాయి, అక్క ఊరికి వెళ్ళిపోతుంది, నేను కొంచెం బయటకు వెళ్ళాలని చెప్పి. అసలు మేము వచ్చింది ఎందుకు అంటే, సో అక్క కూడా వెళ్ళిపోతుంది కదా, ట్రైన్లోకైనా పనికొస్తుంది కదా అని చెప్పేసి చపాతీ అనేది చేసాము. ఈ రోల్ అండి, ఇది చపాతీలో లోపల ఉల్లిపాయ కారం పోసేసి రోల్ చేసి ఇచ్చేసాను అనమాట, తినేసారు. సో ఇదైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇదే అనమాట. సో మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసి బయటకైతే వెళ్తున్నామండి. బయటకంటే పాపకి జనరల్ చెకప్ చేయించడానికని వచ్చామండి. యాక్చువల్లీ మేము హాస్పిటల్ కానీ వెళ్తున్నాం అనమాట. హాస్పిటల్ నేమ్ వచ్చేసేసి వేదాంత అండి. ఇది వాసవి కాంప్లెక్స్ పక్కన కాకాని రోడ్లో ఉంటుందన్నమాట. బేబీకి పుట్టినప్పటి నుంచి అక్కడే చూపించామండి. సో అందుకని చెప్పి ఇప్పుడు సిక్స్త్ మంత్ వచ్చింది కదా, జనరల్ చెకప్కి అయితే ఆయన రమ్మని చెప్పారు. డాక్టర్ విజయభాస్కర్ గారండి, పీడియాట్రిషియన్ అనమాట. చాలా బాగా కేర్ చూ కేర్ తీసుకుంటారండి. చిన్న పాప పుట్టినప్పటి నుంచి అక్కడే చూపిస్తున్నాము. సో వెళ్ళి ఒకసారి చూపించేసి వద్దాం, జనరల్ చెకప్, వెయిట్, గ్రోత్ ఎలా ఉందనేది ఒకసారి చూ చూపిద్దామని చెప్పి అయితే వచ్చేసాము. ఇది ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్ళి రిసెప్షన్లో నేమ్ రాయించుదామని చెప్పి వెళ్తున్నాను. ఇది రిసెప్షన్ అనమాట హాస్పిటల్లో. అన్నీ ఉంటాయండి ఇక్కడ. ఏ ఏ కేటగిరీకి ఆ కేటగిరీ డాక్టర్స్ అనేది ఉంటారనమాట.
సో పాప కోసం అని చెప్పి నేమ్ రాయించాను. తన ఫైల్ తీసుకెళ్ళి ఇంకా చెకప్ చేశారు. మొత్తం కొన్ని సిరప్స్ ఉంటాయి కదా, డ్రాప్స్, అవి రాసేసి ఇచ్చేసారు, మొత్తం ఫైన్ అని చెప్పి. సో మళ్ళీ మేము అక్కడి నుంచి అయితే మళ్ళీ రిటర్న్ అవుతున్నాము. సో బయటకైతే వచ్చేస్తున్నామండి. మళ్ళీ మేము ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ మేము మా ఇంటికి బయలుదేరాలన్నమాట. సో అందుకని మేము గుంటూరుకు వచ్చామండి ఒకసారి జనరల్ చెకప్ కోసం అని చెప్పి. సో అక్కడ చూపించుకోలేరా అంటే ఉన్నారు మేమున్న చోట కూడా, కాకపోతే చిన్నప్పటి నుంచి ఇక్కడ చూపిస్తున్నాం కదా, సో ఎవరి సెంటిమెంట్స్ వాళ్ళకు ఉంటాయి కదా, సో అందుకనమాట. ఇంకా మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇదంతా హాస్పిటల్ సరౌండింగ్స్ అండి. మార్నింగ్ ఎంతైతే ఎండ ఉందో మేము హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని రిటర్న్ వెళ్ళి ఇంటికి వెళ్ళేటప్పటికి ఎంతైతే ఎండ ఉందో, మళ్ళీ మేము మా ఇంటికి బయలుదేరాము. ఊరికి బయలుదేరినప్పుడు అంత పెద్ద వర్షం అండి. అసలు ఒక్కటే బీభత్సమైన వర్షం అనమాట. త్రీ ఫోర్ టైమ్స్ ఆగాల్సి వచ్చింది, ఎందుకంటే ఆ వర్షంలో ఎలా వెళ్ళేది అందుకని చెప్పి చాలా చాలాసేపు ఆగామండి. ఇది ఇంటికి వెళ్తున్నాము హాస్పిటల్ దగ్గర నుంచి రిటర్న్లో. రిటర్న్లో వెళ్తూ వెళ్తూ మా ఫ్రెండ్స్ దగ్గర కూడా వెళ్ళి కలిసి వెళ్ళామండి. ఆ వీడియో అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే అక్కడ పాప బాగా ఏడ్చిందనమాట, అస్సలు ఉండలేదు, హాఫ్ అన్ అవర్ కూడా ఉండలేదు. సో అందుకని చెప్పి మళ్ళీ అక్కడ నుంచి రిటర్న్ అయిపోయాము ఇంటికి. వేడిగా అండి, తనకి స్వెట్టింగ్ అస్సలు ఇష్టం ఉండదన్నమాట. సో ఎప్పుడు కూల్గా ఉండాలంటూ ఉంటుంది. సో చూసారు కదా, లంచ్ అయిపోయింది మాది. మళ్ళీ మా ఊరికి మేము బయలుదేరుతున్నాము. యాక్చువల్లీ ఫోర్కి బయలుదేరామండి, వర్షం పడుతున్నట్టు ఉంది, తొందర బయలుదేరదామని చెప్పి ఫోర్కి బయలుదేరాము. బ స్టార్ట్ అయిన ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా అయితే బాగానే ఉంది. ఆ తర్వాత ఒక్కటే వర్షం అనమాట, ఒక్కటే బీభత్సమైన వర్షము. చూసారా, ఇది ఒక హోటల్ దగ్గర అయితే ఆపేశారు. ఇది కాకాని మంగళగిరి మధ్యలో అనుకుంటా నాకు తెలిసి. సో ఆపేశారనమాట. ఆపి అక్కడ ఉంచున్నాం. ఇంకా పెద్దవాళ్ళు అంటే ఎలాగోలా తడుచుకుంటూనన్నా వెళ్తారు, కానీ పాప ఉంది కదా, సో అందుకని చెప్పి అక్కడ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఆగి వర్షం తగ్గింది అని చూ అని చూసుకొని మళ్ళీ బయలుదేరామన్నమాట. సో అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ఒక చోట మళ్ళీ పడిందండి. మళ్ళీ అక్కడ కూడా ఆగి బ్రిడ్జ్ కింద ఫ్లైఓవర్ కింద ఆగి మళ్ళీ బయలుదేరాము. సో కొంచెం లేట్ అయింది, ఇంటికి వచ్చేసరికి సెవెన్ అయింది. పర్లేదు, కాకపోతే కొంచెం లేట్ అయిందనే కానీ ఓకే వచ్చేసాము.
ఇదంతా అక్కడ మొత్తం హోటల్ దగ్గర అనమాట షూట్ చేశాను. బయటే కూర్చున్నాం, ఇంకా వర్షం తగ్గితే బయలుదేరదామని చెప్పి. యాక్చువల్లీ స్టార్టింగ్లో వెళ్తున్నప్పుడు కూడా బస్సులో ఒకటే వర్షం అండి. మళ్ళీ ఇప్పుడు రిటర్న్ అవుతుంటే మళ్ళీ ఒకటే వర్షము. గొడుగు కూడా ఆగట్లేదండి అసలు, అంత గాలి వర్షము. ఇదంతా హోటల్ చూసారా. మళ్ళీ బయలుదేరిపోయాం. ఇది విజయవాడ అనుకుంటా. విజయవాడ దగ్గర నుంచి అయితే అసలు ఏ వర్షం లేదండి. విజయవాడ దాకా అయితే వర్షం బాగుంది. విజయవాడ దగ్గర నుంచి అయితే అసలు వర్షం లేదు, హ్యాపీగా వెళ్ళిపోయాం. అసలు చినుకు కూడా లేదండి. విజయవాడ దాకా అయితే మామూలుగా పడలేదు వర్షము. సో ఇదంతా మా మేము వచ్చిన ఏరియా అనమాట. మొత్తం గ్రీనరీ బాగుందని బాగుంది కదా అని చెప్పి వీడియో అయితే షూట్ చేశాను అంతే. క్లౌడ్స్ అవంతా అందంగా ఉందని షూట్ చేశాను. రిటర్న్ అయితే మా ఊరికి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వీడియోస్ అయితే వస్తాయి. ప్లస్ మొన్న ఫెస్టివల్ జరిగింది కదండి, ఆ ఫెస్టివల్కి అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళాము. సో ఆ వీడియోస్ కూడా వస్తాయి. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే ఈరోజు నా బర్త్డేకి విష్ చేసిన ప్రతి ఒక్కరికి heartfully thank you so much అండి. ప్లస్ ఇంకొక ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అండ్ నచ్చితే నా వీడియోస్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ దాకా నోటిఫికేషన్ అనేది వెళ్తుంది. సో ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, అయినా చెప్.